హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రొయ్యలు జీడిపప్పు కర్రీ వండుతున్నాను. ముందుగా మనం మసాలా దినుసుల్ని మిక్సీ పట్టుకోవాలి. ఆడుకున్న తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకుని మూత పెట్టుకోవాలి. నూనె పోసుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె, కూరకు సరిపడగా నూనె పోసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, ఆయిల్ వేటెక్కిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలాగా వేపుకోవాలి పేస్ట్ని, ఉల్లిపాయ పేస్ట్ని. పొడుగ్గా చిల్చుకున్న పచ్చిమిరపకాయలు వేయాలి. వేసుకుని తిప్పుకోవాలి. బాగా బ్రౌన్ కలర్లో వేగేంత వరకు. ఇలా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. వేసుకుని బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. వేగిన తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. వేసి మళ్ళీ తిప్పుకోవాలి. ఇందాక ఆడుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసేవాలి. మొత్తం వేసేసి బాగా తిప్పుకోవాలి. చిటికెడు పసుపు వేయాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని బాగా తిప్పుకోవాలి. ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యలు వేసుకుని బాగా తిప్పుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం చిన్నని మూత పెట్టుకోవాలి. మధ్యలో తీసుకుని ఇలా కొద్దిగా ఇలా కలుపుకోవాలి. మళ్ళా పెట్టేసుకొని ఇలా కొద్దిగా వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. వేసుకుని బాగా ఇలా తిప్పుకోవాలి.
మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉడికే టైంలో గరం మసాలా కొంచెం వేసుకోవాలి, అర టీ స్పూన్ వేసుకొని బాగా తిప్పుకోవాలి. మరలా మూత పెట్టుకోవాలి. అలాగా ఒక 15 మినిట్స్ బాయిల్ అవ్వాలి. మధ్య మధ్యలో అడగట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. వాటర్ అంతా పోయేటట్టుగా బాగా దగ్గరికి మసాలా ముద్దలాగా తయారు చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. మనం నీళ్ళు ఎక్కువ పోసుకున్నాం అనుకో, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే బాగా ముక్క అన్నది బాగా ఉడుకుద్ది అనమాట. ఇంకా దగ్గరగా రావాలి. మూత పెట్టేద్దాం. మళ్ళీ ఇంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని తిప్పుకుందాం. కాళ్ళు లాంటివి వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తాయి అన్నమాట. అడగట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటూ ఉండాలి. ఇలాగ బాగా మసాలా ముద్దలాగా వస్తే కర్రీ చాలా బాగుంటుంది. మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. కర్రీ అయిపోయింది. ఇలా కొత్తిమీర జల్లుకోవాలి. ముందుగా చెప్పినట్టుగా రొయ్యలు జీడిపప్పు కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.